రెడ్డి రాజంపేట ఈరోజు ఎక్కడ చూసినా కార్మికులు ఉద్యమాల బాట పడుతున్నారు ఈ మధ్య కాలంలోనే అంగనవాడీ వర్కర్లు ఉద్యమం బాట పడ్డారు రాష్ట్రం అంతా అంగనవాడీ సేవలు స్తంభించాయి ఇక మరో పక్క ఈరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు అంటే మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులందరూ కూడా పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులందరూ కూడా గత తొమ్మిది రోజులుగా ధర్నా చేస్తున్నారు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు వీరందరి మాట ఒకటే ఈరోజు పారిశుద్ధి కార్మికులు కావచ్చు మొన్న అంగన్వాడీ వర్గాలు కావచ్చు వీళ్ళు అడిగేదంతా ఒక్కటే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు సమాన వేతనాన్ని అందరికీ కల్పించాలా అందరూ కార్మికులు చేసే పని ఒక్కటే అయినప్పుడు అంటే రెగ్యులరు తర్వాత వీళ్ళు ఈరోజు కాంట్రాక్ట్ బేసిస్ రెగ్యులర్ వాళ్ళకు ఒక రకమైన స్కేల్స్ ఇస్తూ కాంట్రాక్ట్ ఉద్యోగులు మాత్రము ఒక ఫిక్స్డ్ అవుట్ సోర్సింగ్ ఒక ఫిక్స్డ్ జీతం ఇస్తూ వాళ్ళ జీవితాన్ని అలాగే చిదిమేస్తున్నారు అని చేస్తున్నారు ఎదగనివ్వట్లేదు మొదటి రోజు చేరినప్పుడు ఎంత జీతం వస్తుందో అదే జీతాన్ని పదేళ్ళ తర్వాత కూడా కొనసాగిస్తే ఈరోజు వాళ్ళ పిల్లలు ఎలా బతకాలి స్కూళ్ళకి ఎలా వెళ్ళాలి ఫీజులు ఎలా కట్టాలి దినదినము వాళ్ళు ఏమి తినాలి ఖర్చులు ఇంటి బాడు కావచ్చు ఈరోజు కరెంటు ఫీజులు అమాంతంగా పెంచేశారు ఆర్టీసీ బస్సు ఫీజులు అమాంతంగా పెంచారు బస్సు ఛార్జీలు అమాంతంగా పెంచేశారు తర్వాత నిత్యావసర సరుకుల ధరలు కూడా అమాంతంగా పెరిగిపోయాయి ఎక్కడ చూసినా పెరుగుదల ఉంది కానీ ఈరోజు రాజంపేటలో రాజంపేట వీధుల్ని అద్దంలాగా పెట్టే ఈ పారిశుద్ధ కార్మి కార్మికులకు వేతనం కూడా సరిగా ఇవ్వలేని పరిస్థితి ఉందంటే వీరికి ఏ అధికార పార్టీ నాయకుడు సమాధానం చెప్తాడో వచ్చి సమాధానం చెప్పి తీరాలని ఈరోజు నిలదీస్తున్నాం ఇక్కడికి ఈ తొమ్మిదో రోజు అయితే కూడా ఈ రోజు వరకు ఎమ్మెల్యే లేదా మున్సిపల్ చైర్మన్ లేదా ఈ ఈ రాజంపేట ఎంపీ లేదా ఈ రాజంపేటలో ఉన్న జిల్లా పై చైర్మన్ కానీ ఏ ఒక్కరైనా ఇక్కడికి వచ్చి వీరి బాధల్ని విన్నారా కొద్దే మాకు టికెట్ మాకు టికెట్ అని కొట్టుకుండే ఈ అధికార పార్టీ నేతలు నేతలకు పారిశుద్ధ కార్మికుల బాధలు పట్టవా అంగనవాడి టీచర్ల బాధలు పట్టవా నేను ఒకటే చెప్తున్నా గత నాలుగు సంవత్సరాలుగా నాలుగున్నర సంవత్సరంగా సైకో పాలనలో పూర్తిగా కార్మికుల జీవితాలు చిన్న భిన్నమయ్యాయి నాశనం చేశారు పూర్తిగా పోలీసులు అడ్డపెట్టుకుని వీరిని అణగదొక్కారు వీళ్ళ సాధారణ డిమాండ్ కూడా ఎక్కడా తీర్చల ఏ కార్మికుల పరిస్థితి కూడా ఇది ఈరోజు ఇంతే ఎప్పుడైతే ఈ ప్రభుత్వానికి అంతం ఆరంభమైందో అప్పుడు కార్మికులంతా రోడ్లు బాట పడుతున్నారు గత నాలుగున్నర సంవత్సరంగా ఉక్కుపాలం మోపారు పోలీసులను పెట్టి బెదిరించారు నాయకుల్ని కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు మేము ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున కార్మికులందరూ కూడా ఐక్యం కావాలి ఈరోజు ఈ ప్రభుత్వం నూకలు చిలిపిన పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని కట్టగట్టి బంగాళాఖాతంలో కలిపితేనే కట్టగట్టి అరేబియా సముద్రంలో పడదొస్తేనే ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిస్థితి ఉంటుంది కార్మికులు కావచ్చు కర్షకులు కావచ్చు రకరకాల పనులు చేసే వ్యక్తులకు కానీ ఈరోజు న్యాయం జరగాలంటే ప్రభుత్వం తరఫున మీకు సమానవేత్తలా రావాలన్నా మీరు బాగుపడాలన్నా మీకు మీ డిమాండ్లకు మీకు సరైన సమాధానం గవర్నమెంట్ నుంచి రావాలన్నా ఈ ప్రభుత్వంలో జరగదు ఇది సైకో ప్రభుత్వం ఇది ఒక పిచ్చి పట్టిన వ్యక్తి పరిపాలించే రాష్ట్రం ఇది ఈ వ్యక్తి పోతేనే ఈ ప్రభుత్వం పోతేనే మనకు న్యాయం జరుగుతుంది కాబట్టి అందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి మేము వేడుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా నడుంపించాలా ఈ రెండు నెలలు ఓపిక పట్టండి నేను ఒకటే చెప్తున్నా మనము ఐదు నెలలు ఇట్లా దర్నాలు చేస్తే కూడా ఈ ప్రభుత్వానికి చెవులు కళ్ళు లేవు ఇది చెవిటి మూగ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం వీరి కళ్ళు ఉన్నా చూడరు చెవులున్నా వెనరు ఎందుకంటే ఇది సైకో పాలన కాబట్టి ఇక్కడ న్యాయం జరగదు కానీ మీరు పోరాడండి ఎందుకంటే ప్రజలకు తెలియాలి మీకు అన్యాయం జరుగుతుందన్నమాట ప్రజలకు తెలియాలి ప్రజలు చైతన్యవంతులు కావాలి ఈ రోజు మీరు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి తొమ్మిది రోజులుగా ప్రజలందరూ చూస్తున్నారు నాయకులు చూస్తున్నారు ఏం జరుగుతోంది వీళ్ళకు అన్యాయం అనేది దాన్ని బట్టి అందరూ అందరూ ఏకమవుతారు అందరూ చైతన్యవంతులు అవుతారు ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తారు ఆ రోజు మీకు న్యాయం జరుగుతుంది అంతవరకు మీరు పోరాడండి మీకు తెలుగుదేశం పార్టీ తరఫున మేడా విజయశేఖరరెడ్డి అని నేను ఖచ్చితంగా ఆండ్ర దండలుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్